ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము లక్ష్మీ అమ్మవారిది. మరి అనుగ్రహం కలగాలి అనంటే, లక్ష్మీ కటాక్షం కలగాలి అనంటే తప్పనిసరిగా ఈ చిన్నది ఈ మొక్క, ఈ చెట్టు అనేటువంటిది ఇంట్లో ఉండడం చాలా చాలా మంచిది. ఆ మొక్క అనేటువంటిది అపరాజిత. ఆ అపరాజిత చెట్టు అనేటువంటిది తప్పనిసరిగా ఇంట్లో ఉండాలి. అది కూడా తెల్ల పువ్వులు పూసేటువంటి అపరాజిత ఆ మొక్క ఇంట్లో ఉండడం చాలా మంచిది. అంటే ఆ తెల్లని పువ్వులు అనేటువంటివి అన్నమాట. ఆ తెల్లని పువ్వులు అంటే ఆ అపరాజిత అంటే శంఖం పువ్వే. శంఖం పువ్వు, తెల్ల శంఖం పువ్వు. ఆ తెల్లని రంగు ఉన్నటువంటి ఆ శంఖం పువ్వు అమ్మవారికి ప్రీతికరం నాన్న. అందుకని వీలైనంత వరకు శుక్రవారం రోజున పెట్టడం చాలా మంచిది. సరే, ఆ శంఖం పువ్వులు ఏ రోజుకు ఆ రోజే వస్తూ ఉంటాయి. ముందు తీసి పెట్టుకోవటం, కోసి పెట్టుకోవటం అలా కాదు, చామంతి పువ్వుల్లాగా కాదు. ఏ రోజుకు ఆ రోజే పూస్తుంటాయి కాబట్టి ప్రతిరోజు కనుక మీకు కుదిరిందంటే ప్రతిరోజు పెట్టవచ్చు. ఆ పువ్వు, ఆ మొక్క ఇంట్లో ఉండి ఉంటే ప్రతిరోజు ఆ పూలు పూస్తే రోజు పెట్టవచ్చు. అమ్మవారికి ఆ పూలు పెట్టటము అనేది విశేషం. శుక్రవారం కూడా కలిసి వచ్చిందనంటే మహా విశేషం. ఆ తెల్లని శంఖం పువ్వులు, అపరాజిత పువ్వులు అనంటే అమ్మవారికి ప్రీతికరం కాబట్టి అమ్మవారికి చక్కగా ఈ పువ్వులు అనేటువంటివి సమర్పించండి. అలా చేశారంటే లక్ష్మీ కటాక్షం కలగటం ఖాయం.